Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, అదేవిధంగా బీఆర్టీఎస్ రోడ్డుకి, అయోధ్య నగర్కి, సో మన లోటస్ ల్యాండ్ మార్క్కి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. సో ఎవరో కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో మన మధురానగర్ దగ్గర ఉండే దేవీనగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఇండివిజువల్ హౌస్ అనమాట. మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. ఇందులో మనకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. కార్ పార్కింగ్ లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, చాలా బాగుంటుందండి ఏరియా పరంగా. సో ఈ ఏరియాలో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది పద్దెనిమిది లక్షల తొంభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మన విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో సింగ్నగర్ ఫ్లైఓవర్ అంటే మన అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఉంటుందండి ముత్యాలంపాడు రోడ్డు దగ్గర. సో ఇక్కడ నుంచి కేవలం వన్ కిలోమీటర్ దూరంలో మధురానగర్ మన బీఆర్టీఎస్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే దేవీనగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం లోపల వీడియో చూపించలేదు, ఇప్పుడు ఇది సెకండ్ టైం కాబట్టి ఇప్పుడు మనకి వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. లోపలంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. టీవీ యూనిట్ పాయింట్ అనమాట. పక్కనే మనకి ఆగ్నేయంలో వంటగది వచ్చింది. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా. సో మనకి ఫ్లాట్ పరంగా టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక డాక్యుమెంటేషన్ పరంగా ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై ఫోర్ బెడ్ వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అనేది చేయించుకుంటే బాగుంటుంది. So ready to move flat అనమాట. కబోర్డ్స్ వర్క్ అనేది మీకు ఇష్టం ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే కనుక ఇప్పుడు యాజ్ టీజ్గా వాడుకోవచ్చు. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ స్పేస్ అయితే పెద్దగా వచ్చింది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఇండియన్ బేసిన్ తోటి బాత్రూమ్ అయితే వచ్చింది, అటాచ్డ్ బాత్రూమ్. మనకి ఫ్లష్ డోర్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సేఫ్టీగా ఇక్కడ గ్రిల్స్ అనేవి పై వరకు చేసి ఉన్నాయి. మనకి మస్కిటో నెట్ డోర్ కూడా ఉందండి. సో ఎటువంటి రిపేర్ వర్క్ అయితే ఏమీ లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే కనుక చేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో విజయవాడ సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. లో కాస్ట్లో సేల్కి వచ్చిన ఫ్లాటు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ పరంగా పెద్దగానే వచ్చింది కాబట్టి సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. సీలింగ్ వర్క్ అయితే చేసలేదు. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటే కాబట్టి అంత వేడి కూడా ఉండదు కాబట్టి సీలింగ్ అనేది ఇప్పటికిప్పుడు అంత అవసరం లేదు. మీరు కావాలనుకుంటే చేయించుకుంటే బాగుంటుంది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో ఫ్లాట్ పరంగా ఎక్కడో కూడా ఎటువంటి మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. సో కిచెన్ స్పేస్ కూడా బాగుంది. సో మనకు పై వరకు కూడా కబోర్డ్స్ వర్క్ చేసి ఉంది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అదేవిధంగా ఎగ్జాస్ట్ కోసం, వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం పద్దెనిమిది లక్షల తొంభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్గా అప్రాక్స్ మనకు ఒక ముప్పై మూడు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు. ఏరియా పరంగా residential zone, class and decent area. Already దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రాపర్టీ వాల్యూ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో, అంటే ఇక్కడ ఆక్షన్ అనేది మనకి పద్దెనిమిది లక్షల తొంభై వేలు స్టార్ట్ అవుతుందండి. అది ఇరవై కావచ్చు, ఇరవై రెండు కూడా కావచ్చండి. ఒకవేళ లక్ ఉంటే కనుక పంతొమ్మిది యాభైకి రావచ్చు. సో ఈ విధంగా ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ వస్తుంది అనమాట. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు అరేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.